అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకి, పెద్దలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్ అండి. క్రిస్మస్ అనగానే చాలా సంతోషకరమైన పండగ. డిసెంబర్ నెల అనగానే చాలా ఒక పులకింత. చిన్నప్పటి నుంచి నేను చదువుకోవడం కూడా క్రిస్టియన్ స్కూల్లోనే చదువుకున్నా. నాకు అనుబంధం చాలా ఉంది చెప్పాలంటే. కానీ ఇప్పుడు ఎక్కువ టైం లేదు, మనం ఎక్కువ టైం తీసుకోవడానికి. అందరు చలి చలిలో ఉన్నారు కాబట్టి. నాకు ఫ్రెండ్స్ కూడా చాలా మంది క్రిస్టియన్స్ ఫ్రెండ్స్ ఉన్నారు. అందరు కూడా చాలా మంచి <clears throat> మనసున్న వాళ్ళు, చాలా ఓపికస్తులు, నెమ్మదస్తులు, యేసుప్రభు అడుగుజాడలలోనే నడిచే వాళ్ళు అందరూ. కాబట్టి అనుకుంటా నేను అప్పుడప్పుడు వీళ్ళకు కూడా అంత ఓపిక ఉన్నదేమో అని అనిపిస్తూ ఉంటుంది. నా మనుమరాలు మొన్న డిసెంబర్ సెకండ్ రోజు క్రిస్మస్ ట్రీ కావాలని ఎమ్మెల్యే గారి వెంటబడి, తాత వెంటబడి ఒక క్రిస్మస్ ట్రీ షాపింగ్కి వెళ్ళి తెచ్చుకున్నాము. తెచ్చుకొని దాన్ని ఎంత బాగా డెకరేట్ చేసుకుందో, చిన్న చిన్నవి అవి బెల్స్ అన్నీ ఉంటాయి కదా, స్టార్స్ అవి ఇవి అన్నీ తనే ఓపికగా కూర్చొని త్రీ ఇయర్స్ బాగా బాగా డెకరేట్ చేసుకుంది, లైట్స్ వేసి పెడుతుంది. మా దగ్గర మైకేల్ అని ఒక అతను ఉన్నాడు, మాకు చాలా అనుబంధం ఉన్న వ్యక్తి, మన ఇంట్లోనే ఉంటాడు. అయితే ఆయన రోజు ఏడిపిస్తూ ఉంటాడు పాపని, మా దేవుడు అంటాడు. లేదు లేదు మా దేవుడు అని కొట్లాడుతుంది ప్రతిరోజు. వాళ్ళకి రోజు ఉండే కథ ఇది. నేను అంటుంటా, ఎందుకు పాపని ఏడిపిస్తున్నావు పాపము, అట్లా కాదు మన దేవుడు అని చెప్పండి అయిపోతుంది, ఇద్దరికి గొడవ ఉండదు అని చెప్పి అంటూ ఉంటాను అనమాట నేను. అట్లా మనకి మంచిగా అనుబంధం, క్రిస్టియన్స్ హిందూస్ అందరం కలిసిమెలిసి ముందుకు నడవాలి. ఆ పిల్లలందరినీ కుల మతాలకు అతీతంగా మనం పెంచుకోవాలి, ఆ దేశాన్ని ముందుకు నడిపించుకోవాలి, వాళ్ళకు ఒక మంచి మార్గాన్ని మనము ఏర్పాటు చేయాలి అనేది నా కోరిక అండి. Thank you very much ఇక్కడికి నన్ను పిలిచినందుకు.
రేవతక్క గారు మరి సన్మానిస్తారు మేడం గారిని. అందరు గట్టిగా చప్పట్లు కొడదాం,
ఆంటీ ఆంటీ కొంచెం ఫోన్.
గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టాలి.